పుష్ప 2 కలెక్షన్స్ అంటే చూద్దాం. ఈ సినిమా సంక్రాంతి వరకు అంటే జనవరి 11th, 12th, 13th, 14th, 15th, 16th ఈ రోజు వరకు పుష్ప 2 ఎన్ని కోట్లు వసూలు చేసే ఛాన్స్ ఉంది, ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే జనవరి 17 నుంచి 20 మినిట్ ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నారు. అప్పటి నుంచి కలెక్షన్ అయితే ఇంక్రీజ్ అవుతూ వస్తాయి. బట్ ఈ సంక్రాంతిలో కలెక్షన్స్ వస్తాయా లేదా అనేది డౌట్. ఎందుకంటే చాలా పెద్ద సినిమాలు అయితే రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. నిన్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్, ఇంకా రేపు వచ్చేసరికి డాకు మహారాజ్ సినిమా, ఇంకా జనవరి 14th వచ్చేసరికి సంక్రాంతికి వస్తున్న సినిమాలు అయితే రిలీజ్ అయినాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా బాలీవుడ్లో ఒక 2-3 సినిమాలు రిలీజ్ అయినాయి. ఇంకా వేరే లాంగ్వేజ్ తెలియదు కానీ మన లాంగ్వేజ్లో అయితే 3 ఫిల్మ్స్ అయితే రిలీజ్ అయినాయని చెప్పొచ్చు ఫ్రెండ్స్. కానీ గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఫ్లాప్ టాక్ వచ్చింది. చూడాలి కలెక్షన్స్ వస్తే రాదా. కానీ మన పుష్ప 2కి కలెక్షన్ వస్తుందా లేదా అంటే కొన్ని థియేటర్స్ అయితే కొన్ని ఏరియాస్లో అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఇచ్చారంట, రావచ్చు కలెక్షన్స్. జనవరి 17 నుంచి మళ్ళీ థియేటర్ పెంచుకొని దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి దూసుకుని వెళ్ళిపోతున్నాడు పుష్పరాజ్. ఇప్పటి వరకు అయితే పుష్ప 2 సినిమా 1860 కోట్ల గ్రోస్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఈ సంక్రాంతి అయ్యే వరకు 1875 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఉందని చెప్పవచ్చు. ఈ మూడు సినిమాలకి ఫ్లాప్ టాక్ వచ్చిందా మళ్ళీ పుష్ప 2 సినిమాకి వెళ్తారు. అంటే గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం, ఈ మూడు సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చిందనుకో పుష్ప 2 సినిమాకి చునికైతే వెళ్తారని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని థియేటర్స్ అయితే ఇచ్చారు మన తెలుగు స్టేట్లో. ఇంకా బాలీవుడ్లో అయితే 50%లో మొత్తం థియేటర్స్ అయితే పుష్ప 2కి ఇవ్వడం అయితే జరిగింది. 100%లో ఒక 50% గేమ్ చేంజర్ సినిమాకి ఇచ్చారు, ఒక 50% అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అయినా గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఫ్లాప్ టాక్ వచ్చింది. రేపు వచ్చిన డాకు మహారాజ్ చూడాలి. మరి మీరేం అనుకుంటున్నారు? పుష్పరాజ్ లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తారు? సంక్రాంతి అయ్యే వరకు నా అంచనా కరెక్ట్ అయితే 1870 నుంచి 80 కోట్ల గ్రోస్ వచ్చే అవకాశం ఉంది. మరి మీరెంత?